Okay, hi hi everyone, thank you. నమస్కారం అండి అందరికీ. నిన్న ఒక ఆలోచన విధానాన్ని గురించి ఎలా స్పష్టంగా చెప్పాలి, ఎలా చెప్పుకుంటే మనకు ఒక ఉన్నత స్థాయికి, ఒక ఉన్నత ఉన్నతంగా ఎదగడానికి దోహదపడుతుందో అనేది మనం నిన్నటి వీడియోలో తెలుసుకున్నాం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్రతి క్షణము అందరూ ఆలోచించేది ఏంటంటే, మ్యాక్సిమం పీపుల్స్ ఏం ఆలోచిస్తారంటే ఒక్క సెకండ్కి వచ్చేసి కొన్ని ఒక కొన్ని వేల ఆలోచనలు చేస్తారన్నమాట ఒక సగటు మనిషి వచ్చేసి. అదే మనము ఒక్క ఆలోచన మీద ఉన్నట్టయితే అది ఏదైనా సరే స్పష్టంగా మీకు డబ్బు కావాలంటే డబ్బు మీద అయినా, లేదా మీకు కావాల్సిన ఏదైనా వివాదాల మీద కేసులో ఏదైనా ఉన్నా సరే ఒక దాని మీదనే ఖచ్చితత్వంగా మీరు ఉన్నట్టయితే మీరు ఏదైతే విజయం కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయ్యి తీరుతుంది. దీన్ని ఆచరణలో పెట్టాలి. ఒక టే ఒక ట్వంటీ డేస్ మనం మ్యాక్సిమం మౌనం వహించడం, కొంచెం సంభాషణలు తగ్గించడం, ఇలా కొన్ని మనం చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మనం ఏదైతే అనుకుంటున్నామో అది ఖచ్చితంగా మనము జరిగి తీరుతుంది. ఏంటంటే మరి మీరు మాట్లా మనం అందరము మాట్లాడేది ఏంటంటే తిన్నారా అంటే తిన్నామంటే సరిపోతుంది, అక్కడి నుంచి ఇంకా స్టార్ట్ అయిపోతుంది. మీరేం చేశారు, మీ ఇంట్లో కర్రీ ఏం చేశారు, లేదా మీ అక్కడ నుంచి ఇంకా నాన్ స్టాప్ ఏవో ఒకటి వర్డ్స్ వచ్చేసి దాంట్లో ఇలా అయితే బాగుండు, అలా అయితే బాగుండు అనేసి పక్క వాళ్ళ గురించి మనము మాట్లాడుకోవడం ఇలా కొన్ని జరుగుతుందన్నమాట. మనం చేసేది మన దాంట్లో ఏంటంటే మనం ప్రతి క్షణము ఏదైతే మనం సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నామో దానిపై దృఢంగా దృఢమైన నిశ్చయం, ఖచ్చితత్వం అనేది తప్పకుండా మనిషి అనేవాడు ఖచ్చితంగా దాని మీద నిలబడి ఉండాలి. ఇది మనకు ఎన్నో గ్రంథాలల్లో, ఎన్నో పురాణాలల్లో, ఇతిహాసాలలో కూడా ఉంది. బైబుల్ సారాంశం కూడా ఇది. అడుగుడి ఇవ్వబడును అనేసి ఆయన పైనకు వేలు చూపించి అడుగుడి ఇవ్వబడును అనేసి అంటే వీళ్ళందరూ పోయి ఆయన్ని అడగడం మొదలుపెట్టారు. ఆయన అక్కడే అడిగాడు. అంటే దేవుడు దేవుడు నువ్వే, నీలోనే దైవం ఉంటుంది, నీలోనే దైవశక్తి ఉంటుంది. అన్నీ నువ్వైపోయిన తర్వాత ఇంకా నువ్వు వేరే పూజ చేయాల్సిన అవసరం లేదు. ఇది చెప్పిన వాళ్ళకి ఎలా ఉంటుందంటే మనము దేవుడికి పూజ చేయకపోతే ఎలా, లేదా ప్రేయర్ చేయకపోతే ఎలా, నమాజ్ చేయకపోతే ఎలా అనేసి ఉంటుంది. కానీ వాళ్ళందరూ ఒక ఈ సృష్టి ఆరంభంలో నుంచి